Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వర్షాల సూచన అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపారు. ఇక తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, జనగాం, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, వరంగల్, రంగారెడ్డి, హైదరాబాద్, హనుమకొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, నగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఈ జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ని ఇచ్చారు. ఇక ద్రోణి ప్రభావంతో ఏపీలో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో ఇవాళ అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, ఏలూరు, విజయనగరం, కృష్ణా, ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం, అన్నమయ్య, గుంటూరు, శ్రీ సత్యసాయి, బాపట్ల, కడప, పల్నాడు, ప్రకాశం, అనంతపురం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.